మీ మీకేమైనా ఇంత స్థాయిలో ఉన్నానంటే కారణం ఫస్ట్ దీపాన వెంకట్రావు, నెక్స్ట్ ఈ వాలంటీర్స్. నేను కూడా ఎప్పుడు కూడా వాళ్ళని వాలంటీర్స్ కింద ఎప్పుడు ట్రీట్ చేయలేదు. నా సహచర ఉపాధ్యాయులుగానే నేను భావించాను. ఆ విధంగానే రెస్పాన్సిబిలిటీ కూడా వాళ్ళ మీద పెట్టడం జరిగింది. కాబట్టి ఈ వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు నేను ట్వంటీ టూ ఇయర్స్ అనుకుంటా ఫస్ట్ అపాయింట్మెంట్ రొట్టవలసలో నాకు హై స్కూల్లో పోస్టింగ్ వచ్చింది. బహుశా నేను జాయిన్ అయినప్పుడు మీరు ఎయిత్ క్లాస్ అనుకుంటా, అంతేనా? ఎయిత్. మీరు టెన్త్కి వచ్చేసరికి నేను వెళ్ళిపోయాను. అదే అదే నేను ఆగస్టులో వెళ్ళిపోయాను, నైన్టీ ఎయిట్ ఆగస్టు వెళ్ళిపోయాను, నైంటీ సిక్స్ నవంబర్లో వచ్చాను. అది మీలో నాకు కొంతమంది అయితే గుర్తున్నారు. ఎవరు? నర్సయ్య ఉన్నాడు కదా, నర్సయ్య మనవాడు వసంత, ఓకే వసంత్. నెక్స్ట్ హరిప్రసాద్ ఎవరున్నారు? సూర్యేంద్ర ప్రసాద్ కంటే ఇంకొక ఆయన ఉన్నాడుగా వసంత్, కొన్న కొన్న వసంత. ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా గొప్పది. గొప్పది నేను ఎప్పుడు అనుకుంటున్నానంటే, మొన్న టూ ఇయర్స్ బ్యాక్ మీలాగే ఒక బ్యాచ్ ఆత్మీయ సమావేశం జరిగినప్పుడు నాకు పిలిచారు, గుర్తుపెట్టుకోండి. అప్పుడు నాకు అర్థమైంది, ఆ పిల్లలకి చెప్తే మనకి ఎంత ఐడెంటిటీ ఉంటుంది. మామూలుగా ఆఫీస్లో అయితే ఎంత ఐడెంటిటీ ఉండదు, పిల్లలు చెప్తే ఆ పిల్లలు ఎంత ఐడెంటిటీ ఉంటుంది అనేసి అనుకున్నాను. అప్పుడు కూడా వచ్చాను. తర్వాత మొన్న మన హరిప్రసాద్ ఫోన్ చేశాడు. నాకు ఒకటి గుర్తొస్తుంది ఏంటంటే, ఒకరోజు డ్రిల్లో అనుకుంటా ఎవరో అబ్బాయి కొట్టినప్పుడు ఇంకొక అబ్బాయికి తగిలింది. అది మీ బ్యాచేనా? డ్రిల్లో ఒక అబ్బాయి ఇచ్చేస్తుంటే అలర్ట్ చేస్తుంటే ఆ అబ్బాయి కొట్టే క్రమంలో ఆ స్టిక్ అనేది ఒక అబ్బాయికి తగిలింది పన్ను మీద. ఆ రోజు నేను చాలా బాధపడ్డాను. అదే అనవసరంగా కొట్టాను. అప్పుడు హాస్పిటల్కి ఎవరో తీసుకెళ్ళాను అనుకున్నాను ఆ రోజు. అదే నాకు ఐడియా ఉంది. ఆ రోజు బాధపడ్డాను, ఏంటి ఏమవుతుందేమో అని అనేసి. కానీ రొట్టవలస పిల్లలు ఎంత మంచివాళ్ళో ప్రజలు కూడా చాలా మంచివాళ్ళు. ఆ రోజు నేను కొట్టినందుకు నేను బాధపడ్డా.
ఏమో ఏమవుతుందో, అనవసరం పట్టానేమో, నా మీద అటాక్ అవుతారేమో అనుకున్నాను. కానీ పిల్లలు కూడా చాలా మంచి వాళ్ళు, బాగా క్రమశిక్షణతోటే ఉండేవాళ్ళు. కాబట్టి మీరు ఈ స్థాయిలో ఉన్నారు. ఇదే టెంపోని లైఫ్ లాంగ్ మీరు కంటిన్యూ చేస్తారని, తర్వాత ఎదుటి వ్యక్తుల్ని మనం గౌరవ మనకి వాళ్ళు గౌరవించకపోయినా మనం గౌరవించుకుంటూ వెళ్తే ఆటోమేటిక్గా అవతల వాళ్ళ వ్యక్తుల్లో కూడా మార్పు వస్తుంది తప్పకుండా. ఈ టెంపోని మీరు మెయింటైన్ చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను.
అప్పుడు ఒక్కొక్క విద్యార్థి వాళ్ళ తాలూకా హావభావాలు ఎలా ఉండేవి, వాళ్ళు ఎలా ప్రవర్తించేవారు, ఎలా ఉండేవారు అనేటువంటి మెమరీస్తో ఇంతవరకు గడిపాం. అయితే మళ్ళీ ఈ అవకాశాన్ని మాకు మీరు ఇచ్చినందుకు ప్రత్యేక అభినందనలు మీ అందరికీ. మీరు ఇచ్చినటువంటి ఆ రోజుల్లో నా వరకు మీరు ఇచ్చినటువంటి ఇన్స్పిరేషన్ అంటే సపోర్ట్, ఎంకరేజ్మెంట్, సబ్జెక్ట్ పరంగా మీరు ఇచ్చినటువంటి సపోర్ట్ నాకు చాలా ఉన్నత స్థాయిలో నుంచోబెట్టింది. ఈరోజు నేను ఒక మంచి పొజిషన్లో ఫైనాన్షియల్గా కానీ, లేకపోతే మా పిల్లల చదువుల పట్ల కానీ, ఒక సొసైటీలో ఒక సముచితమైన స్థానాన్ని ఎంతో ఎంతో సంపాదించుకున్నానంటే ఆ రోజు మీరు ఇచ్చినటువంటి సహకారమే. చాలా బ్యాచెస్ చాలా సపోర్ట్ చేసినాను. ఈరోజు అంటే ఒక పరిగెట్టించాయి, ఒక కార్పొరేట్ వరకు పరిగెట్టించాయి. ఇంకా పరిగెడదాం, ఇంకా పరిగెడదాం, మన సత్తా ఏదో చూపిద్దాం అనేటువంటి స్థాయికి నేను వెళ్ళగలిగానంటే ఆ రోజు మీరు నన్ను డిస్కరేజ్ చేసినటువంటి ఆ సందర్భం ఉంటే నా మాట వేరేలా ఉండేది. కానీ ఆ రోజు మా సహచర ఉపాధ్యాయులు హండ్రెడ్ మాస్టర్ కానీ, రౌండ్ మాస్టర్ కానీ, అప్పుడు అన్నాజీ మాస్టర్ కానీ, వీళ్ళందరూ సహకారం నన్ను గొప్ప స్థాయిని అని నేను అనుకుంటున్నాను. నా స్థాయి నేను చెప్పుకుంటున్నా. అప్పుడు నేను నిల్చోగలిగాను ఆ రోజు. ఈ రోజు కూడా అదే పొజిషన్లో మీరందరూ ఇచ్చినటువంటి సహకారాన్ని నేను నిలబడగలిగాను. నేను ప్రత్యేకించి మీ అందరికీ అభినందనలు. మీ బ్యాచ్, ముందు బ్యాచ్, మన భాస్కర్ వాళ్ళ బ్యాచ్, వీళ్ళందరూ స్టూడెంట్స్. అయితే మళ్ళీ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ కమ్ బ్యాక్ వెనక్కి వచ్చారు. మన స్కూల్, మన సరౌండింగ్ లో, మనకున్న స్కూల్లో వచ్చి మరొక జనరేషన్ మధుసార్ జ్ఞాపకం ఉండాలి. నా ఆలోచన మరో జనరేషన్ మధుసార్ జ్ఞాపకం ఉండాలి. మరో పదేళ్ళు మీ పిల్లలు చదువుతున్నారు, మీ పిల్లలకి మా మధుసార్ మా మమ్మీ వాళ్ళు చెప్పారు, మా వాళ్ళు చెప్పారు, మళ్ళీ మీకు చెప్తున్నారు అన్నది నా ఆలోచన. నాకు అది కావాలి. అర్థమైందండి? Thank you. అలాగే చాలా మంది మంచి మంచి స్థానాల్లో ఉన్నారు, సముచితమైన స్థానాల్లో ఉన్నారు. నాకు మొన్న ఈ రోజు తెలిసింది, మన బాలకృష్ణ ఊర్లో ఉంటూ అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు తెలిసింది. Thank you. ఎందుకంటే ఎవరో ఒకరు ఒక మార్గాన్ని చూపించాలి, వాళ్ళ బాటలో మిగతా వాళ్ళు కూడా వస్తారు. Very good. చాలా మంది అనేక రకాల్లో అనేక రంగాల్లో మంచి మంచి స్థానాల్లో ఉన్నందుకు చాలా ఆనందం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మిమ్మల్ని మమ్మల్ని గౌరవించి మీ ఆత్మీయ కలయిక.
మమ్మల్ని ఒక పాత్రదానం చేసినందుకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాను.
అందరం కూడా పురుపాకలో చదవాలి. అప్పుడు పురుపాక ఆ సొప్ప ఎక్కడో తెచ్చేసి కమ్మలు కొట్టించేసి మా మాయ కూడా అక్కడ తిట్టినా సరే అప్పటికి కూడా కృషి మీద తెచ్చి మేము చేసి చేసేవాడు. అతను చదువు రాకపోతే మాకు రెండు వందల రూపాయలు ఇచ్చారు జీతం. రెండు మందికి ఎవరైనా పని చేస్తారంటే రెండు వందలకి అంటే మేము జీతం కూడా అవసరం లేదు. ఎలాగైనా విద్యాదానం మహాదానం అనేసి ఎలాగైనా సరే విద్య నేర్పించాలి, విద్యార్థులు అనేసి మేము సేవ చేసేవాళ్ళము. అలాగే ఎన్ని పనులు ఉన్నప్పుడు కూడా అతను వారానికి ఒక రోజు వచ్చేవాడు. సాయంత్రం స్కూల్కి సాయంత్రం వచ్చి ఏదో ఒక క్లాసులో ఉపాధ్యాయులు లేననుకో మాకు వచ్చి అడిగేవాడు, ఆయన ఇక్కడ వెయిట్ చేస్తాను, ఆ స్కూల్ ఆ పిల్లలు కూడా ఎలా ఆడుకుంటారు వాళ్ళు పడతారు అని మాకనేవారు. అప్పుడు మేము అనుకుంటా, ఆయన మా పిల్లలు కాదు, అతనికి పేరు తెలియదు, ఈ పిల్లలు కాకపోతే కూర్చో అనేవారు. అలాంటి మహానుభావుడు అనమాట మన వెంకటరావు. అందుకని కూడా ముందు అతనికి కూడా మనందరం కూడా ఒకసారి నమస్కారం చేయాలి. అలాగే మీరు అందరూ కూడా ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క పొజిషన్లో ఉన్నారు. మీరందరూ ఒక కమిటీగా ఏర్పడాలి. ఎందుకు కమిటీగా ఏర్పడాలంటే మీరు ఉన్నత స్థాయిలో ఉన్నారు. మీ బ్యాచ్లో ఎవరైనా సరే లో స్థాయిలో ఉన్నారు, వారికి బతకడానికి కూడా అవకాశం లేదు. అందరికీ ఇప్పుడు స్టూడెంట్ అందరూ ఒకటే కదా, పేద కొందరు ఉంటారు. మీరు అందరూ ఏం చేస్తారంటే ఒక గ్రూప్గా ఏర్పడి ఒక అకౌంట్ ఓపెన్ చేసుకొని మీకు నెలకి వంద రూపాయలు, రెండు వందలు, మూడు వందలు అందరూ ఫండ్ డొనేషన్ ఒక ఏర్పాటు చేసుకొని మీ బ్యాచ్లో ఎవరైతే పేద స్థితిలో ఉంటారో వారికి సహాయం చేయాలి. వాళ్ళ పిల్లలు చదవడానికి అవకాశం లేదు, వాళ్ళకి ఇస్తే మీ పేరు చెప్పండి, ఓహో మా ఫ్రెండ్స్ ఒక ఉన్నత స్థాయిలో ఉన్నారు, వాళ్ళు నాకు సాయం చేశారు అని మీకు వాళ్ళని కూడా మెచ్చుకోండి. అందుకే ఆ విధంగా చేస్తే మంచిది. మీరందరూ కూడా మరి మేము ఎక్కడెక్కడ ఉంటాం, మనకి మాతృమూర్తి పితృమూర్తి, తల్లి మన కంటాలి, తండ్రి మన పోషించి పెద్ద చేస్తాం. మన అజ్ఞానంలో ఉంటాం. ఆ అజ్ఞానంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని గ్రహించేవాడు గురువు. అందుకే గురువు అందరూ కూడా సమకూర్చారు. మాకు కూడా ఆనందం ఉంది. ఎందుకంటే రమేష్ గారు ఎప్పుడో చూసాం, అప్పుడు స్కూల్లో చూసాం. గతసారి మరి ఇదే పూర్వ విద్యార్థి కలయికలో చూసాం. మరి శ్రీనివాసం అంటే ఇక్కడ ఎప్పుడు వెళ్ళిపోయారో అప్పుడు అక్షరం కూడా చూడలేదు. మీ వల్ల మేము టీవీ కూడా చూసాం. అలాంటి గురువులు మీరు కూడా తెచ్చారు, చాలా ఆనందకరం. ఇంకా మీ సమయం కొద్దిగా ఎక్కువ అవుతుందని చెప్పి మిగతా వాళ్ళు మాట్లాడాలని నేను ఇంతటితో.